ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై ఏడు మందికి పంతొమ్మిది వందల నలభై మూడు లక్ష పంతొమ్మిది లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు సంబంధించి సీఎం రిలీఫ్ చెక్కులను అందించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తణుకు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల ఇరవై ఒక్క కుటుంబాలకు సంబంధించి ఎవరైతే సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుని ఈరోజు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేశారో అటువంటి వారికి దాదాపు ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల పైగా ఈరోజు ఇప్పటివరకు కూడా ఇరవై నెలల్లో అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఒక పెద్ద కొడుకుగా ప్రతి కుటుంబానికి అండగా నిలబడతానని, ఆ విధంగా ఏ కుటుంబం కూడా వైద్య సేవల కోసం ఆర్థిక భారం మీద వారి మీద పడకూడదనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈరోజు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి దీనికి సంబంధించినటువంటి నిధులను కేటాయించడం జరుగుతుంది. ఆ విధంగా ఎవరైతే సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్నారో అటువంటి వారి కోసం ఈరోజు దీన్ని గత ఇరవై నాలుగుగాను కూడా మన నియోజకవర్గంలో కూడా ప్రతి కుటుంబానికి కూడా అందించే విధంగా కూడా కృషి చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేస్తుంది. వైద్య రంగంలో సౌకర్యాలు కల్పించడానికి, ముఖ్యంగా మౌలిక వసతులు పెంచడానికి కానీ, అదేవిధంగా సిబ్బందిని పెంచడానికి కానీ పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈరోజు బడ్జెట్లో దాదాపు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు వైద్యానికి సంబంధించినటువంటి కేటాయింపులు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా రాబోయే రోజుల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు బీమా సౌకర్యం కల్పించే విధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించాలనే ఆలోచనతో ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు వరకు బీమా సదుపాయాన్ని కల్పించడానికి కూడా బడ్జెట్లో కేటాయింపులు చేసి ఈరోజు ప్రభుత్వం ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, వీరి నలుగురి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ను ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.